దీపను సీఈఓని చేయడంతో ప్రాణాలు తీయాలని చూసిన జ్యోత్స్న పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు దీపను సీఈఓని చేయాలని అనుకోవడం ఏంటి? మరి దీప ప్రాణాలు తీయాలని జ్యోత్స్న పారిజాతం ఎలా అనుకున్నారు? సుమిత్ర ఏం షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కార్తీక్ని సీఈఓని చేస్తారేమో అని జ్యోత్స్న తొందరపడి ఒక కోయిల ముందే కూసినట్టుగా కార్తీక్ బావను సీఈఓని చేయడానికి నేను ఒప్పుకోను, ఎందుకంటే తను ఎలాంటి అర్హత లేనివాడు అని చెప్పనేసరికి కార్తీక్ అర్హత లేకపోవడం ఏంటి? ఒకప్పుడు కార్తీక్ ఈ కంపెనీ సీఈఓ, ఆ విషయం మర్చిపోయావే ఏంటి అనగానే ఒకప్పుడు పరిస్థితులు వేరు ఎండి గారు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఎందుకంటే కార్తీక్ గారు నాకు అగ్రిమెంట్ రాశారు, నేను చెప్పినట్టు చెయ్యాల్సిందే, నా మాట కాదని ఏమీ చేయడానికి లేదు. సో ఆయన నా మాట కాదని సీఈఓ పదవిలో కూర్చుంటాను అంటే అడగండి ఆయన్ని అని చెప్పనేసరికి కార్తీక్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో ఇంకా అందరూ కూడా మాట్లాడండి కార్తీక్ గారు అని చెప్పనేసరికి కార్తీక్ మాట్లాడతాడు. నాకు సీఈఓ పదవి చేయాలని లేదు, నేను ఒకళ్ళకి మాటిచ్చి కట్టుబడ్డాను, అగ్రిమెంట్ కోసం కట్టుబడ్డాను కాబట్టి అగ్రిమెంట్కే కట్టుబడి ఉంటాను అని చెప్పి మాట్లాడతాడు. ఏంటి బావి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అయినా నేను కార్తీక్ని సీఈఓని చేస్తానని నేను చెప్పలేదే, మీరే తొందరపడి నిర్ణయం తీసుకున్నట్టు మాట్లాడారు, నేనేమీ అనలేదు కదా అని చెప్పి శివనారాయణ కాస్త మరి సీఈఓని ఎవరిని చేద్దామనుకుంటున్నారు అని చెప్పనగానే, అయినా నేను కార్తీక్ని లోపలికి పిలిచింది సీఈఓని చేస్తానని ఏమీ చెప్పలేదే, ఇలాంటి ఒక ప్రాబ్లం వస్తుందని నాకు ముందే తెలుసు, కార్తీక్ చెప్పిన వ్యక్తి అని చెప్పాను కానీ ఈ పాటికి ఆల్రెడీ ఆఫీస్లో ఎంటర్ అయ్యే ఉంటారు అని చెప్పనేసరికి దీప కాస్త క్యారియర్లు తీసుకుని వస్తుంది. దీపే సీఈఓ అన్న విషయం క్లారిటీ వచ్చేస్తుంది జోష్నకైతే. వెంటనే పారిజాతానికి ఫోన్ చేసి చెప్తుంది. చెప్పేసరికి పారిజాతం అయితే సుమిత్రని ఏదో రకంగా రెచ్చగొట్టాలని ఇన్ఫ్లెక్ట్ చేసి, మీకు నీ కూతురు సంగతి తెలుసు కదా, ఆ దీపాన్ని సీఈఓని చేస్తానంటున్నారు, పద మన ఇద్దరం వెళ్ళి అడుగుదాము అని చెప్పి సుమిత్ర ఇటు పారిజాతం ఇద్దరు బయలుదేరి వస్తారు. బయలుదేరి వచ్చేసరికి వీళ్ళు లంచ్ చేసి మీటింగ్లో కూర్చునిపోతారు. ఏంటి వీళ్ళు ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అనుకుంటూ ఉండగానే సుమిత్ర కాస్త వచ్చేసరికి, ఏంటమ్మా సుమిత్ర ఇలా వచ్చావు అనగానే, మీరు సీఈఓని కొత్త సీఈఓని చెప్పాలి అనుకుంటున్నారంట కదా, ప్రకటించాలనుకుంటున్నారు కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పాను కానీ మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు మామయ్య గారు అని చెప్పాను కానీ అదేంటి సుమిత్ర అలా మాట్లాడుతున్నావు అనగానే, నా భర్త నిర్ణయానికి మా మామయ్య నిర్ణయానికి ఎదిరించి నిలబడే కోడల్ని కాదు నేను, వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు, పైగా అది కుటుంబ సమస్య కాదు, నేను మధ్యలో దూరి వాళ్ళతో మాట్లాడడానికి, పోరాడడానికి. అది కంపెనీ సమస్య. కంపెనీ నష్టాలు వచ్చినా వాళ్ళే బాధపడాలి, లాభాలు వచ్చినా వాళ్ళే ప సంతోషపడతారు. అందులో వాళ్ళ జీవితంలో నేను ఉంటానే కానీ ఆ కంపెనీ వ్యవహారాల్లో నేను తలదూర్చనత్తయ్య. ఈ విషయం మీకు అక్కడే చెప్పేదాన్ని, మీకు అక్కడ చెప్పినా మీరు వినిపించుకునే స్థితిలో లేరని ఇక్కడ వరకు వచ్చాను. జ్యోత్స్నకే అంత సమర్థత ఉంటే మామయ్య గారే సీఈఓ స్థానంలో కంటిన్యూ చేయించేవారు కదా. జ్యోత్స్న ఒకప్పుడు తప్పు చేసింది, తను తప్పుని సరిదిద్దుకోవడానికి ఒక నెల అడిగింది. ఇంకా ఇంకా జ్యోత్స్నకు అవకాశాలు ఇచ్చుకుంటూ పోతూ జ్యోత్స్న బాధపడుతుంది, ఏదో చేసుకుంటుంది అని చెప్పి ఆలోచించి ఇదంతా చేశామనుకోండి, తర్వాత మనలాంటి కుటుంబాలు, మనల్ని నమ్ముకున్న కుటుంబాలు రోడ్డు పాలు పడు పడతాయి, వాళ్ళు దిక్కుతోచని వాళ్ళు అవుతారు. మామయ్య గారు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చే అనేసరికి మీరు ఇక్కడ ఉంటారా వస్తారా అని చెప్పనేసరికి వస్తాను అంటూ అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపో ఇద్దరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇప్పుడు సీఈఓగా ఎవరిని అనౌన్స్ చేయబోతున్నారు అనగానే దీప దీపనే న్యూ సీఈఓగా అనౌన్స్ చేయబోతున్నాను అనగానే దీపను ఎలా చేస్తారు, దీపకి ఏ అర్హత ఉంది అని చేస్తారు అనగానే దీపకు అర్హత ఉంది కాబట్టి చేస్తాను, దీపకు సపోర్టుగా కార్తీక్ ఉంటాడు, కార్తీక్ ప్రతి విషయంలో దీపను సపోర్ట్ చేస్తూ ఉంటాడు, నీ మాట కాదని ఏమీ చేయడానికి కార్తీక్కి నేను స్థానం ఇవ్వట్లేదు, తన భార్యకి భర్త సపోర్ట్ చేస్తాడు అని మాత్రమే చెప్తున్నాను జ్యోత్స్న, నువ్వు ఎలాంటి దానివో నీ మనస్తత్వం ఏంటో నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఎదుటి వాళ్ళకి నష్టాలు వచ్చినా సరే నువ్వు మాత్రం గొప్ప స్థాయిలోనే ఉండాలనుకున్న నీలాంటి దాని మనస్తత్వంతో ఏ కంపెనీ కూడా ముందుకు సాగదు, అది నువ్వు అర్థం చేసుకోవాలి అని చెప్పి దీపను సీఈఓని చేస్తున్నాను అంటూ చెప్పేసేసరికి శివనారాయణ గారు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారనే నమ్మకం నాకుంది. జ్యోత్స్న మేడం మీద సమర్థత మీద మాకు నమ్మకం లేదు, కానీ దీప కార్తీక్ సార్ల మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు పాతాళానికి పడిపోయిన సత్యరాజ్ రెస్టారెంట్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్లారు. దీపగారి వంటల గురించి మేము చాలా విన్నాము, ఆవిడ చేతి వంట చాలా బాగుంటుందని విన్నాము అని చెప్పాను. కానీ అప్పుడు సీఈఓగా ఎందుకు, హెడ్ కుక్గా వేసుకోవచ్చు కదా అనగానే మా ఇష్టం, మేము నచ్చినట్టు చేసుకుంటాము, మీకు ఎలాంటి సంబంధం లేదు మాజీ సీఈఓ గారు, మీరు ఇంక ఈ కంపెనీకి మీ సేవలు మాకు అవసరం లేదని మిమ్మల్ని రిజైన్ చేయమని చెప్పాను, మీ అంతట మీరు చెయ్యలేదు కదా, మేము పీకి పడేస్తున్నామంటూ చెప్తారు. చెప్పేసేసరికి జ్యోత్స్న చాలా ఆవేశంగా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఎందుకు సార్ ఇది అని చెప్పాను. కానీ దీప నీ గురించి నేను ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, కార్తీక్తో డిస్కషన్ చేసే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త మాట్లాడతాడు. మాట్లాడేసరికి దీపని సీఈఓ స్థానంలో కూర్చోపెడతారు. కూర్చోపెట్టిన తర్వాత రేపటి నుంచి నువ్వే సీఈఓవి అని చెప్పనేసరికి అయితే ఈ రోజుకి మీకు సేవలు చేసుకుంటానంటూ ఇంటికి వస్తుంది దీప. ఇంటికి వచ్చిన తర్వాత జ్యోత్స్న పారిజాతం దీప మీద చాలా కోపంగా ఉంటారు. చాలా కోపంగా ఉండేసరికి ఇంకా జ్యోత్స్న అయితే దీపను ఏదో ఒకటి చేసేస్తాను అనగానే నువ్వేంటే చేసేది, నేనే దీపను లేపేస్తాను అంటూ ఇక కత్తి తీసుకొని బయలుదేరుతుంది. వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది దీప. ఇంకా కత్తి తీసుకుని వెనకాల నుంచి జ్యోత్స్న ఇద్దరు కూడా చంపేయడానికి సిద్ధపడిపోతారు. తర్వాత విషయం తర్వాత సంగతి చూసుకుందాం. ఎప్పుడు పారిజాతం చెప్తూనే ఉంటుంది కదా, మనం ఏం తప్పు చేసినా మన చేతులకి మట్టి అంటకూడదని. ఆ ఆ రూల్ను కూడా బ్రేక్ చేస్తుంది పారిజాతం అయితే. ఆ రూలును కూడా బ్రేక్ చేసి దీపను ఏదో ఒకటి చేసేయాలి, దీప బ్రతికుండకూడదు, దీపను లేపేయాలి అన్న ఉద్దేశానికి వచ్చి కత్తి తీసుకుని మరీ వెళ్తుంది. జ్యోత్స్న ఇటు పారిజాతం ఇద్దరు కూడా దీపను లేపేయాలి అన్న పరిస్థితికి వాళ్ళు అదే ఆలోచనకి వస్తారు. ఇంకా దీపం మీద దాడి చేయడానికి ఇద్దరు కూడా అటాక్ చేద్దామనుకునేసరికి అత్తయ్య అంటూ గట్టిగా సుమిత్ర అరుస్తుంది. అరిచేసరికి ఒక్కసారిగా వాళ్ళకి అప్పటి వరకు పట్టుకున్న మైకమంతా వదిలిపోతుంది. ఒక్కసారిగా దీప, సుమిత్ర, ఇటు దీప, పారిజాతం, జ్యోత్స్న, ఇటు సుమిత్ర నలుగురు కూడా ఎదురుగా నిలబడతారు. అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఏమైంది సుమిత్ర, అంత గట్టిగా అరిచావు అనగానే, మీరు దీపను సీఈఓని చేశాను చేశారు కదా మావయ్య, అందుకని అత్తయ్య జ్యోత్స్న దీపను చంపేయడానికి వెళ్ళారు మావయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను కానీ, అవునండి, దీపను వెనక నుంచి పొడవడానికి అత్తయ్య ప్రయత్నిస్తుండగా నేను చూసి గట్టిగా అరవడంతో అత్తయ్య పని చెయ్యకుండా ఆగిపోయారు, దీప ప్రాణాలు తీయాలనుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు దీపను సీఈఓగా ఎందుకు చెయ్యాలనుకున్నానో తెలుసా? దీపకు ఓపిక, సహనంతో పాటు సమర్థత కూడా ఉంది. దీప ఏం చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించడంతో పాటు తన భర్త అయిన కార్తీకు ఆ నిర్ణయంతో తను ఏకీభవిస్తుంది. తను ఏ నిర్ణయం తీసుకున్నా కార్తీక్కి చెప్పి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటుంది. జ్యోత్స్నలా తనే చెయ్యాలి, తనే అభివృద్ధి చెందాలి, తనకే క్రెడిట్ రావాలి అని అనుకోదు, అందరూ బాగుండాలి అనుకుంటుంది. ఇలాంటి మనస్తత్వం ఉన్న జ్యోత్స్న చాలా గొప్పది అని చెప్పి, సారీ దీప మనస్తత్వం చాలా గొప్పది అని చెప్పి దీపను నేను సీఈఓగా ప్రకటించాను అంటూ ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి నేను ఒప్పుకోను తాత, దీపను సీఈఓని చేస్తే నేను అస్సలు ఒప్పుకోను, నా ప్రాణాలు తీసుకుంటాను అనగానే, ఏంటి ప్రాణాలు తీసుకుంటావా అని చెప్పాను కానీ, అవును తాత, దీపను సీఈఓగా ఉంచితే నేను ప్రాణాలే తీసుకుంటాను అనగానే, తీసుకో జ్యోత్స్న, ప్రాణాలే తీసుకో, ఎవరొద్దన్నారు? నీ ప్రాణాలు సీఈఓ పదవితో ముడిపడి ఉన్నాయన్న విషయం నాకు తెలీదు. ఇన్ని రోజులు నువ్వు మా కోసం నీ కోసం బ్రతుకుతున్నావు అనుకున్నానే తప్ప కేవలం సీఈఓ పదవి కోసమే నీ ప్రాణాలు కాపాడుకుంటూ వస్తున్నావన్న విషయం తెలీదు నాకు అసలు. నువ్వు ఎలాగ ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్పాను కానీ, నిజమే మాట్లాడుతున్నాను కదా, నువ్వు నీ ప్రాణాలు తీసుకుంటాను అంటున్నావంటే ఎందుకోసమో అనుకుంటున్నాను, కేవలం దీనికోసమే, సీఈఓ పదవి దక్కలేదనే ప్రాణాలు తీసుకుంటావని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి, మమ్మీ అని చెప్పాను కానీ, మమ్మీని కాబట్టే చెప్తున్నాను, నేను నీ మమ్మీని కాబట్టే చెప్తున్నాను, నువ్వు ప్రాణాలు తీసుకుంటాను అంటున్నావు కాబట్టి చెప్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటి సుమిత్ర, జ్యోత్స్న ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంతలా చేస్తుంది కదా, మరి సుమి సీఈఓ పదవి మీద ఎంతో ఆశన పెంచుకుంది సుమిత్ర అని చెప్పనేసరికి, చూడండి అత్తయ్య, ఇది నాకు నా కూతురికి జరుగుతున్న విషయం, మీరు మధ్యలో కలగ చేసుకుంటే అస్సలు బాగోదు. ఒకప్పుడు మీరు ఇలా కలగ చేసుకుని చాలా పెద్ద తప్పు చేశారు. అయినా నా కూతురు ఈ రకంగా పదవుల మీద వాటి మీద వీటి మీద ప్రాణాలు పెట్టుకుంటూ బ్రతుకుతుందని అనుకోలేదు. మేమంటే ఇష్టం అనుకున్నాను కానీ నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా కానీ పట్టించుకోకుండా అయిపోయింది. నాకు నా భర్తకి గొడవ రావడానికి కారణం ఎవరో తెలుసా? జ్యోత్స్ననే. నాకు ఆ విషయం తెలుసు. జ్యోత్స్ననే తన తండ్రిని ఎప్పటికప్పుడు రెచ్చగొడుతూనే ఉంది, రెచ్చగొడుతూ ప్రతి విషయంలో కూడా చేస్తూనే ఉంది. నాకు బాగా తెలుసు జ్యోత్స్న ఎందుకు ఇలా మారిపోయిందో. ఇలా మారిపోవడానికి కారణం మీరే కదా అత్తయ్య, మీ వల్లే కదా జ్యోత్స్న టోటల్గా ఇలా మారిపోయిందని చెప్పనేసరికి, నేనేం చేశాను సుమిత్ర, ప్రతిదానికి నన్నే అంటున్నావు అనగాని నిన్ననకపోతే ఎవరిననాలి, ఎవరినంటే ఎవరు ఊరుకుంటారు అని చెప్పనేసరికి, అదేంటి మీరు కూడా నన్నే అంటున్నారా అని చెప్పాను కానీ నిన్నే అనాలి, నిన్నే అనాలి, నిన్ను అనకపోతే ఎవరిని అనాలి చెప్పు అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పాను కానీ జ్యోత్స్న ఈరోజు ఇలా పదవుల మీద ఆస్తుల మీద వ్యామోహం పెంచుకోవడానికి కారణం నువ్వే జ్యోత్స్న, నువ్వే పారిజాతం అంటూ ఇంకా జ్యోత్స్న జ్యోత్స్నను ఇటు పారిజాతాన్ని శివనారాయణ తిడుతూ ఉంటాడు. తిడుతూ ఉండేసరికి అదేంటి మమ్మీ అలా నువ్వేమీ నాకు సపోర్ట్ చేయవేంటి, ఇంట్లో వాళ్ళెవరూ నాకు సపోర్ట్ చేయట్లేదు, గ్రానీ కూడా నాకు సపోర్ట్ చెయ్యొద్దు అని చెప్తున్నారా? అసలు గ్రానీ ఏం తప్పు చేసిందని సపోర్ట్ చేయొద్దు అంటున్నారు? నేనేం తప్పు చేశానని నాకు ఎవరి సపోర్టు దొరకడం లేదు అని చెప్పాను. కానీ చూడు జ్యోత్స్న, సీఈఓ పదవిలో నువ్వు కూర్చుంటానని ఏ రోజు ఆశపడలేదు. కానీ కార్తీక్ మీద నాకున్న కోపాన్ని నిన్ను సీఈఓని చేయడానికి ఉపయోగపడింది. సరే అని నిన్ను సీఈఓని చేసిన తర్వాత నువ్వేమన్నా సరిగ్గా సీఈఓ బాధ్యత మీద దాని పని మీద ఏకాగ్రత చూపించావా? అది లేదు. ఎంతసేపు బయట పనులు బయట వ్యవహారాలే చూసుకున్నావే తప్ప అటు ఆఫీసు బాధ్యతలు కానీ రెస్టారెంటు పని కానీ ఏది పట్టించుకోలేదు. నువ్వు పట్టించుకోకపోవడం వల్ల రెస్టారెంటు పాతాళానికి పడిపోయింది. సత్యరాజ్ రెస్టారెంట్ని పాతాళంలో ఉన్న దాన్ని దీపా కార్తీక్లు ఇద్దరూ కలిసి గొప్ప స్థాయికి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు అది మన చేతికి వచ్చింది. కార్తీక్ని ఏదో నువ్వు ఇన్ఫ్లుమెంట్ చేసి తనతో అగ్రిమెంట్ రాయించుకుని కార్తీక్ని సీఈఓని కాకుండా చెయ్యాలని చూస్తావని నాకు తెలిసే దీపను సీఈఓని చేశాను. దీప మాత్రమే సీఈఓగా ఉండి మన కంపెనీని నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్తుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. దీపక్ ఏదైనా పని అప్పగిస్తే దాన్ని బాధ్యతగా తీసుకుంటుందే తప్ప దాన్ని గొప్ప అర్హత అని దాన్ని గొప్ప పదవిలా ఎప్పుడూ అనుకునే మనస్తత్వం దీపది కాదు. అర్థమవుతుందా? నేను అన్నీ ఆలోచించే తీసుకున్నాను నిర్ణయం అని చెప్పి శివనారాయణ కాస్త వెళ్ళిపోతాడు. అది కాదు మమ్మీ, నేను సీఈఓ పదవిలో ఉండాలనుకుంటున్నాను. అసలు దీపకి ఏ అర్హత ఉంది మమ్మీ దీపను సీఈఓని చెయ్యాలని తాత చూడడానికి అనగానే, అసలు నీకేం అర్హ అర్హత ఉందని నువ్వు సీఈఓ పదవిలో కూర్చుంటానంటున్నావు అనగానే, అదేంటి మమ్మీ, నేను చదువుకున్నాను, నేను చాలా ఎక్కువే చదువుకుని వచ్చాను కదా, ఇంతకుముందు ఆల్రెడీ సీఈఓగా చేశాను కదా అనగానే, సరే సీఈఓగా చేసి ఏమన్నా నువ్వు అభివృద్ధి చెందావా? సీఈఓగా చేసి నువ్వేమన్నా గొప్పదానివయ్యావా? లేదు కదా. మరి అలాంటి తప్పుడు సీఈఓగా చేశాను, నాకు అర్హత ఉంది అంటూ ఎలా మాట్లాడగలుగుతున్నావు జ్యోత్స్న? అసలు నీకు ఉన్న అర్హత ఏంటి చెప్పనా? ఎదటి వాళ్ళ మీద నీ హక్కు, అర్హత, నీ బ బలుబు మొత్తం చూపించడం, ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అనగ తొక్కేయాలని అనుకోవడం, ఎదుటి పెద్దవాళ్ళు నీకంటే పెద్దవాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళని ఎదిరించి నీకిష్టం వచ్చినట్టుగా నువ్వు నడవడం నీకు ఇవున్న అర్హతలు. కానీ దీప అలా కాదు అని చెప్పాను. కానీ నాన్నని చంపబోయిందనగానే అది కేవలం నేను అనుకున్నది మాత్రమే. పది మంది కలిసి దాని ఏది నిజమని నమ్మితే అదే నిజమవుతుంది. నాకు తెలుసు దీప షూట్ చేసింది కాదు అని నేను అనుకుంటున్నా, నా కళ్ళతో చూసిన దాన్ని బట్టి దీపే షూట్ చేసి ఉంటుందని. కానీ కోర్టు, మీ నాన్న, మీ తాత అందరూ దీప షూట్ చేయలేదనే నమ్ముతున్నారు. అలాంటి తప్పుడు నేను నమ్మాల్సిన అవసరం ఉంది. అదే కాదు, నమ్మడమే కాదు, కార్తీక్ నిరూపిస్తాను అని కూడా చెప్పాడు కదా. తొందరలోనే కార్తీక్ మీ నాన్నను షూట్ చేసింది ఎవరన్న విషయం ఖచ్చితంగా నిరూపిస్తాడు. నిరూపించిన రోజున నేను అప్పుడు మాట్లాడతాను. ఆ ఎవరు షూట్ చేశారో, ఎవరు వెనకాలండి షూట్ చేయించారో అన్ని విషయాలు బయటికి వస్తాయి. అప్పుడే మాట్లాడతాను. అప్పటి వరకు నేను మాట్లాడదలుచుకోలేదు. దీపం మీద కూడా నింద వేయదలుచుకోలేదు. దీపం మీద నాకున్న కోపం ఉంటే ఉండొచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో దీపను కోపగించుకుని దీపను సపోర్ట్ చేయకుండా దీపం మీద నిందలు వేస్తూ దీపను తప్పు పడుతూ మాత్రం నేను అస్సలు ఉండలేను అంటూ సుమిత్ర కాస్త జ్యోత్స్న ప్లీజ్ మమ్మీ నాకు సీఈఓ పదవి అని చెప్పాను కానీ చీ నోర్మి, ఇంకా ఇంకా సీఈఓ పదవి అని అంటున్నావు తప్ప ఇంకా నేను చెప్పింది కానీ మీ తాత చెప్పింది కానీ మీ నాన్న చెప్పింది కానీ ఏది నువ్వు పట్టించుకునే స్థితిలో లేవు. నీకు సీఈఓ పిచ్చి అంతలా పట్టింది. చూడు జ్యోత్స్న, ఇక మీదట ఇక మీదట దీపక్ ఏ చిన్న ప్రమాదం జరిగినా చిన్న గాయం జరిగినా దానికి కారణం మీరిద్దరే అని ఖచ్చితంగా నమ్మి తీరతాను. అర్థమవుతుందా? ఖచ్చితంగా నమ్మి తీరతాను అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి గ్రాని ఎలా జరిగింది? మమ్మీ నాకు సపోర్ట్గా ఉంటుంది అనుకుంటే మమ్మీ కూడా నాకు సపోర్ట్గా లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? మమ్మీ నాకు సపోర్ట్ చేయక, ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరూ సపోర్ట్ చేయక, నువ్వు చేసినా ఎవరూ పట్టించుకోకపోతే ఇంకా దీపే సీఈఓగా కొనసాగి కొనసాగించాల్సిందేనా? అంటే నేను ఎందుకు పనికిరాని దానిలా ఉండిపోవలసిందేనా అని చెప్పనేసరికి, చూడు జ్యోత్స్న, మనం ఇప్పుడు ఏం చేసినా కానీ మనదే తప్పు అంటున్నారు. ఇప్పుడు మనం ఏమీ చేయలేని దిక్కుతోచని పరిస్థితిలోనే ఉన్నాము. ఇప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా తెలియని పరిస్థితిలోనే ఉంది. అందుకే నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, అదేంటి గ్రాని నువ్వు అలా చేతులు ఎత్తేస్తే నా నేనేమవ్వాలి, నా పరిస్థితి ఏమవ్వాలి అని చెప్పాను. కానీ జ్యోత్స్న నీకు అన్యాయం జరగనివ్వను అని చెప్పనేసరికి, అన్యాయం జరగనివ్వను జరగనివ్వను అని అంటూనే ఉన్నావు. అన్యాయం జరిగిపోయింది కదా, ఇంకేం జరగనివ్వకపోవాలి? దీపను రెస్ట్ సీఈఓగా అనౌన్స్ చేయడం జరిగిపోయింది. ఇప్పుడు దీప సీఈఓ అయిపోయింది. నా ముందు తల ఎగరేసుకుని మరీ నిలబడుతుంది. ఇప్పుడు నేను ఏం చేసి దీప ముందు నా పరువును కాపాడుకోవాలి అని చెప్పనేసరికి, జ్యోత్స్న జరిగిందేదో జరిగింది, ఇప్పుడు నువ్వు దాని గురించి ఆలోచించడం ఇలాంటివి చేయడం ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పనేసరికి, ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ, ఉపయోగం లేదంటే?
నేను ఇంక ఊరుకోవాలా లేకపోతే సీఈఓ పదవి మీద ఆశ చంపేసుకోవాలా అనగానే దీప అంతట దీపే నీకు సీఈఓ పదవి ఇచ్చేటట్టు చేసుకో, అప్పుడు ఎలాంటి గొడవ ఉండదు కదా అని చెప్పనగానే దీప అంతట దీప సీఈఓ పదవి నాకు ఎందుకు ఇస్తుంది, అసలు దీప సీఈఓ పదవి ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పనగానే ఖచ్చితంగా ఇస్తుంది, ఇచ్చి తీరేటట్టు నువ్వే చేసుకోవాలి. దీప సీఈఓ పదవి ఇవ్వాలి ఇవ్వాలి అంటే ఏం చేయాలి అనే ఆలోచన నువ్వు చెయ్యి, అప్పుడే నీకు అన్ని ఆలోచనలు వస్తాయి. దీప సీఈఓ పదవి ఇవ్వాలి అని ఎందుకు అనుకోవట్లేదో నీకు కూడా తెలుస్తుంది అని చెప్పనేసరికి ఏమో గ్రాని నాకేం అనిపించట్లేదు, నాకు అసలు ఇంట్లో ఉండాలని కూడా అనిపించట్లేదు, అందరూ కలిసి నన్ను మోసం చేశారు అని చెప్పనగానే అందరూ కలిసి మోసం చేయలేదు, నిన్ను నువ్వే మోసం చేసుకున్నావు, మోసం చేసుకోవడం వల్ల నువ్వు ఇంతటి దురదృష్టాన్ని నువ్వు తగిలించుకున్నావు, లేదంటే నీ పరిస్థితి వేరేలా ఉండేది. అయినా నీకెంత చెప్పినా అర్థం కాదు జ్యోత్స్న, నా మాట చెప్పి నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను, అయినా నువ్వు నా మాట వినిపించుకోకుండా పదే పదే ఎన్నోసార్లు ఇబ్బంది పడుతూ ఇంకా నువ్వు చాలా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు అనగానే గ్రానీ అని చెప్పనేసరికి వదిలే జ్యోత్స్న, ఇంకా నీకు రాసి పెట్టలేదు, అయిపోయినట్టే. నువ్వు దీప జోలికి వెళ్ళినా ఎవరి జోలికి వెళ్ళినా నీ పదవి మళ్ళీ నీకు తిరిగి రాదు. కార్తీక్ గాడు మంచి భలే ప్లాన్ చేశాడు అని చెప్పనేసరికి ఇదంతా బావ ప్లానే అని చెప్పనగానే అవును కార్తీక్ ప్లానే కావచ్చు, కానీ నువ్వు చేసిన తప్పులెక్కే కదా వాడికి దొరికావు, లేదంటే వాడు కావాలని నువ్వేమీ తప్పు చేసినట్టుగా క్రియేట్ చేయలేదు కదా అని చెప్పాను. కానీ అదేంటి గ్రానీ ఆ మాట అంటున్నావు అంటే బావ చేసింది కరెక్టే అని అంటున్నావా అని చెప్పాను. కానీ ఖచ్చితంగా అంటాను జ్యోత్స్న, కార్తీక్ చేసింది కరెక్టే కాదనను, కానీ నా మనవరాల్ని బాధ పెట్టడం వల్ల నేను ఆ బాధను తట్టుకోలేకపోతున్నానంతే తప్ప వేరే ఉద్దేశమేమీ కాదు. అయినా నువ్వు ఎన్నిసార్లు నీ పద్ధతి మార్చుకోమని నేను ఎన్నోసార్లు చెప్పాను, అయినా నీ పద్ధతి మార్చుకోకుండా నువ్వు నేను ఏవైతే పట్టుకుంటానో దానికి మూడే కాళ్ళు, నేను వేసిన నడకే గీత, నేను వేసిన అడుగే అంటూ ఏటేటో చెప్పుకొచ్చావు. కానీ నువ్వు చేసింది తప్పు అని నేను ఎన్నోసార్లు నీకు చెప్పాలని ప్రయత్నించినా నా మాట వినే ప్రయత్నం నువ్వు చేయలేదు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఏం కాదు చెప్పు, ఏం కాదు, ఏమీ కాదు, నువ్వేం టెన్షన్ పడకు, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి ఇంకా ఎప్పటికైనా మించిపోయింది లేదు, నీ పద్ధతి మార్చుకుంటే అది నీ ఉనికికే చాలా మంచిది, లేదంటే తర్వాత తర్వాత నీ ఉనికి ఏమవుతుందో కూడా వివరించలేము అని చెప్పాను. కానీ అదేంటి గ్రాని ఆ రకంగా మాట్లాడి నన్ను ఇంకా భయపెడుతున్నావా అనగానే జరగబోయేది చెప్తున్నాను నీకు, నువ్వు ఏంటిని పట్టించుకోకుండా ఇలానే ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను జరగబోయేదే జరుగుతుంది. తొందరలోనే నిన్ను ఇంటి నుంచి బయటకు గెంటేసి నీ పరిస్థితిని నీ గురించి ఇంకా ఇంట్లో వాళ్ళు పట్టించుకోవడం మానేస్తారు. అది నువ్వు అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. లేదంటే మాత్రం అని పారిజాతం కాస్త జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ అందరికీ తెలియని నిజమేంటంటే ఆ దీపే ఇంటి వారసురాలు. ఆ విషయం నాకు తెలుసు, కానీ నేనేమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలుసు. ఏం చేయను, దీపని ఇంటి ఆ వారసురాలు స్థానం నుంచి తప్పించలేను. దీపను లేపేద్దామనుకున్న పరిస్థితిలో నాకు దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడేమో సీఈఓ స్థానంలో కూర్చోపెట్టారు. రేపన్నా రోజున దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలిసిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నన్నెవరూ పట్టించుకుంటారు? నన్ను వీధిపాలు చేస్తారా? నన్ను ఉండనిస్తారా? బ్రతకనిస్తారా అంటూ ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఏంటి చిన్న మరదలా, దీపను సీఈఓని చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. సీఈఓ స్థానంలో నేను కూర్చుంటాను, నువ్వు నీ అగ్రిమెంట్ పేరు చెప్పి నన్ను లాక్ చేద్దాము అని అనుకున్నట్టున్నావు. అది నీ ఊహకి ఎప్పుడూ అందదు. నేను ఏం చేయాలనుకున్నా నీ ఊహకు అందేటట్టు నేను ఎప్పుడూ ఏమీ చేయను. నీ ఊహకు మించే నేను చేస్తాను అంటూ ఇంకా కార్తీక్ చెప్పేసరికి, ఏంటి బావా అసలు దీపను సీఈఓ చేయడం వెనక నీ ఉద్దేశం ఏంటి అనగానే, మంచి ఉద్దేశమే, నీ ఉద్దేశం ఏంటి, నువ్వెందుకు సీఈఓని చేశాను అనుకుంటున్నావు అనగానే, అసలు దీపకేం అర్హ అర్హత ఉందని చేశావు అనగానే, దీప వెనకాల నేను ఉండి చూసుకుంటాను కాబట్టి దీపకు ఎలాంటి అండ కావాలన్నా ఎలాంటి మనోధైర్యం ఇవ్వాలన్నా నేను చూసుకుంటాను కాబట్టి దీప గురించి నేను ఆలోచించాను అని చెప్పి ఇంకా కార్తీక్ చెప్పేసేసరికి, చూస్తా బావా దీప ఎన్ని రోజులు సీఈఓగా ఉంటుందో అది చూస్తాననగాని నీకంటే ఎక్కువ రోజులే ఉంటుంది. ఖచ్చితంగా నీలా మాత్రం అసమర్థురాలు కాదు నా భార్య. నా భార్య ఎంతటి సమర్థురాలో తొందరలోనే నీకు బాగా తెలుస్తుందిలే జ్యోత్స్న. నువ్వు చూస్తావు కదా, నీకు దెబ్బకు దెబ్బ పడాల్సిందే. నువ్వు పెళ్లి చేసుకుని అత్తవారింట్లో కూర్చోవలసిందే. మా అత్త ఆల్రెడీ నీ పెళ్లి చెయ్యాలి అని ఆలోచన చేసింది కదా. ఆలోచన చేసినట్టుగానే మా అత్త నీకు పెళ్లి చేసి పంపించేంత వరకు మేము అస్సలు ఊరుకోము అంటూ ఇంకా మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా జ్యోత్స్న కాస్త షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో సుమిత్ర అందరూ కూడా ఇలా జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగేటట్టుగా షాక్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.